నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధిలోని 8వ వార్డులో రోడ్డు నిర్మాణ పనుల సందర్భంగా సోమవారం ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వార్డులో జరుగుతున్న రోడ్డు నిర్మాణ పనులను చేపట్టడంతో స్థానికులు నివాసం నుండి కాల్వలోకి పైపులు పెట్టారని ఫిర్యాదు అందటంతో ఇరిగేషన్ వెంటనే ఆ పైపులను తొలగించాలని ఆదేశిస్తూ స్థానికులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో డీఈ స్థానిక మహిళలు, పురుషులపై గట్టిగా కేకలు వేయడంతో స్థానికులు ఒక్కసారిగా ఆగ్రహానికి లోనయ్యారు. అధికారి తీరును నిరసిస్తూ స్థానికులంతా ఏకమై రోడ్డుపై బైఠాయించారు. పైపులను తొలగించే ప్రసక్తే లేదని స్థానికులు తేల్చి చెప్పారు. ఇరిగేషన్ అధికారి మీపై కేసులు పెడతానని హెచ్చరించారు. మాపై ఎన్ని కేసులైనా పెట్టుకోండి, కానీ పైపులు మాత్రం తీసేది లేదు అంటూ డీఈని గట్టిగా నిలదీశారు. దీంతో అక్కడ కాసేపు ఉద్రిక్తత చోటు చేసుకుంది.
రాత్రి 4:30. సరే, నమస్తే అండి. నా పేరు తిన సాయికృష్ణ అండి. మాది ముమ్మిడివరం అండి. మాది 8వ వార్డు అండి. మరి మాకు రోడ్లు వేస్తున్నారండి. మాకు రోడ్లు వేస్తున్నారు సార్ అని అది కమిషనర్ మొత్తం అందరు ఇచ్చారు సార్. మాకేమో డ్రైనేజీలు లేవు, డ్రైనేజీలు లేవు సార్. మంచి వాటర్ లేవు సార్. మా నీళ్ళు వాటర్ లేవు సార్. అవన్నీ అడిగాము, అడగడానికి అడిగాము సార్. మరి ఎప్పటి నుంచి పెట్టుకున్న పాత పైపు పెట్టుకున్నాం సార్ మేము. అది కూడా సామాన్లు మామూలు సామాన్లు తోముకుని వేస్ట్ వాటర్ పైపు కాదు సార్. అది వర్షం నీళ్ళు సామాన్లు తోముకుని నీరు వెళ్తుంది సార్. ఆ పైపు కోసం అతను ఒక అధికారి వచ్చారు సార్. అతను ఏంటో మీ పైపు అన్నారు సార్. మేము పెట్టుకున్నాం సార్ అంటే లాగి పడతామన్నారు సార్. అదేంటి సార్, పైనుంచి ఉన్నాయి కదా సార్ పైపులు, లాగాలి కదా సార్, మాది ఎందుకు లాగుతున్నాను సార్. ఆయన ఇష్టానుసారంగా చాలా దౌర్జన్యంగా ఒకరింకొకరు పెట్టుకోవాలి కదా సార్ అని రోడ్డు మీద కాలంలోకి పెట్టేస్తారన్నారు సార్. మేమేమన్నామంటే పైనుంచి ఉన్నాయి కదా సార్, అవి తీసుకురండి సార్, మా కూడా తీసేస్తాం. మేము మొన్న మొన్నే పెట్టి మొన్న మొన్నే ఉన్నాయండి, అవి అయితే ఎక్కడి నుంచో ఉన్నాయి సార్, మున్సిపల్ పైన పంచాయతీ నుంచి ఉన్నాయి సార్. అవి తీసుకొచ్చిన తర్వాత మా కూడా తీసుకోమని సార్ అని చెప్పాము సార్. దానికి అయితే మేము మీద కేసు పెడతాం, మేము లాక్కెళ్ళిపోతాం, లేకపోతే క్రైన్కి లాగొద్దని అడ్డగా నుంచున్నాం సార్. నుంచుంటే గెంటేసి మేము పోలీసులు తీసుకొస్తాం, మేము మీద లాక్కెళ్ళిపోతాం అని చాలా ఇష్టసారంగా మా ఎవరి మీద మీదకి వచ్చేసి కేకలేసి నువ్వు ఎక్కువ మాట్లాడగానట్టుగా మాట్లాడుతున్నారు సార్. కనీసం ఏం మాట్లాడదామన్నా పొద్దున్న మార్నింగ్ నుంచి నించున్నాం సార్. ఇక్కడ మాకు భోజనం లేదు, ఏం లేదు సార్. అలాగే నించున్నాం సార్. మమ్మల్ని ఇష్టసారంగా ఏంటో మేము ఏం మాట్లాడుతున్నాము, మేము చాలా చాలా రాంగ్గా మాట్లాడుతున్నాం, మీ పేరు చెప్పండి, మీ నెంబర్ చెప్పండి, మిమ్మల్ని స్టేషన్ తీసుకెళ్ళి పాడేస్తాం అలాగే ఇలాగా బెదిరించి సార్. మళ్ళీ మీ హస్బెండ్ ఎవరు ఏంటి మీరు రాకరండి అలాగా చాలా ఇష్టసారంగా మాట్లాడారు సార్. అక్కడికి మేము పొద్దున్నుంచి పోరాడుతున్నాం సార్. మాకు న్యాయం అయితే జరగలేదు సార్. ఇప్పుడైనా మేము ఏమంటున్నామంటే సార్, మేము చేస్తాం సార్, పైనుంచి తీసుకొస్తే మేము ఇస్తామన్నాం సార్. అది మాకు సమాధానం చెప్పాలి సార్. మాకు ఎవరైతే మాకు ఎలాగో మా మీద కంప్లైంట్ ఎవరు ఇచ్చారో వాళ్ళు వచ్చి చెప్పి సార్, మాకు ఇదే మాకు న్యాయం జరగాలి సార్. మాకైతే మాకు పైపులు ఏమైనా మాకు డ్రైనేజ్ ఒకటి, వాటర్ ఒకటి సార్. మాకు ఇది మాకు సొల్యూషన్ చెప్తే సార్ మేము అయితే వదిలేస్తాం సార్. మా పోరాటం అయితే ఇది సార్. మాకు ఇది ఇదాకా మాకు ఇవ్వలేం సార్.
నమస్తే అండి, నా పేరు విత్తనాల రమావతి, 8వ వార్డు అండి. మేము ఏదో రోడ్డు వేస్తున్నారు కదండి, పాత పైపులు అది వాటర్ సామాన్లు కడుక్కోవడానికి నీళ్లు అవి కాలువలోకి పెట్టుకుంటే ఒక అది పెట్టుకున్న తర్వాత ఒక ఆయన అది ఎంప్లాయ్ వచ్చి ఆయన అనేక రకాలుగా మాట్లాడుతున్నాడు. మేము తీసేస్తానని కొట్టాల దగ్గరికి వచ్చాడండి. మేము తీయకపోతే అని పోలీసులు రప్పించాడండి. రప్పించి వాళ్ళని అప్పుడే 3-4 సార్లు పిలిచి ఆ పాపం ఆయన వచ్చి అలాగే నిలబడితే వచ్చే వాళ్ళని రండి తీసుకెళ్ళండి, ఆడోళ్ళు లాక్కెళ్ళండి అనేసి అంటున్నాడండి. అది ఆ ఎంప్లాయ్ అవ్వండి ఆయన అలా మాట్లాడొచ్చండి అసలు అని. ఆడోళ్ళని కూడా చూడలేదు. ఎప్పటి నుంచో ఉన్నాయండి. మొత్తం అంతా తీస్తే మేమే తీసేస్తామండి, తీయనని చెప్పట్లేదు, తీసేస్తాం. అది తీరంటండి. ఇక్కడ మేము ఏదో పెట్టుకున్నాం పాత పైపులు అవి తీసేస్తాను అంటున్నారండి. అది ఎంతవరకు కరెక్టో చెప్పండి. ఆయన కూడా చాలా దారుణంగా మాట్లాడాడండి. మీదకి మీద మీదకి వెళ్తున్నాడండి. మగవాళ్ళు వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళ మీద కూడా దౌర్జన్యంగా వెళ్తున్నాడండి. ఆడోళ్ళ మీద కూడా మీద మీదకి వచ్చేసి నేను ఎవరో మీకు తెలియదు, మీరు ఎవరో తెలియదు, ఇది మాది కాలువ, మాది గవర్నమెంట్ అనేసి అంటున్నాడండి. అంటే మేము నిరుపేదలం అనేసే కదా, ఒక కనీసం అందరూ పెట్టుకున్న తర్వాత రోడ్డు వేస్తున్నారు, కనీసం సామాన్లు కడుక్కుని నీళ్ళు కూడా వెళ్ళడానికి పాత గొట్టాలు పెట్టుకున్నామని ఇంత దౌర్జన్యంగా మాట్లాడుతున్నాడండి ఆయన. మీరు ఎంతవరకు కరెక్ట్, అది మాకు న్యాయం చెయ్యాలండి.